శ్రావణ మాసం మొదటి శుక్రవారం పురస్కరించుకుని విశ్వేశ్వర స్వామి దేవాలయంలో మహిళలు ప్రత్యేక పూజలు నిర్వహించారు భక్తులకు శ్రావణ మాస శుభాకాంక్షలతో మొదటి శ్రావణ శుక్రవారం సందర్భంగా అతి పురాతనమైన శ్రీ విశ్వేశ్వర స్వామి దేవాలయం బొమ్మల గుడి జమ్మికుంటలోని భక్తులు మహిళలు మరియు అన్నపూర్ణ సేవా సమితి మరియు భవానీ భజన మండలి మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవార్లకు ఒడి బియ్యం సమర్పించారు మహాదేవునికి పంచామృతాలతో అభిషేకం చేశారు సాయంత్రం అమ్మవారికి ప్రీతి పాత్రమైన కదంబ పుష్పాలతో అమ్మవారికి అష్టోత్తరంతో కదంబ పుష్పాలు సమర్పించారు మహిళలు లలిత సహస్రనామ స్తోత్రం మరియు విష్ణు సహస్రనామం మరియు శివ చాలీస పారాయణం చేశారు తదనంతరం భక్తులకు ఆలయ ప్రధ నర్చకులు మండలింల వేణుగోపాల్ శర్మ గారు తీర్థప్రసాద వితరణ గావించారు అయం ముతో వస్తున్నారుకత్తపురంలో వెళ్ళినటువంటి అన్నమూర్ణ విహాలక్ష్మీ విశ్వేశ్వర దేవస్థానంలో ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు ఉదయం నుంచి అమ్మవారికి శాస్త్ర సువాసనలు వస్తే ఇప్పుడు సాయంత్రం కాలంలో కూడా అమ్మవారికి కదంబ పుష్పములతో లలితా సహస్రాష్టోత్తర పారాయణాదులు అర్చనలు అమ్మవారికి అభిషేకములు అందరూ అందరి చే హక్కుల చేయి కూడా నిర్వహించబడుతున్నది ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ శ్రావణ మాసంలో ఐదు వారాలు వస్తున్నాయి ఏమాత్రం కూడా అమ్మవారికి పుష్పాలు సమర్చుకున్నా కదంబ పుష్పాలు ఏదైనా పుష్పాలు సమర్చుకున్నా కూడా అమ్మవారికి మనము అనుకరం కలిగి ఆ యొక్క అమ్మవారు కూడా మన అన్నపు మన కోరుకు తీస్తుంది